అంటాడు. అప్పులు చాలా ఎక్కువైపోయినాయి, ఇదేమైద్దో అంటే నేను చూసుకుంటా. ఏం చూసుకుంటావు? ఏదో ఒక దారి చూపిస్తా, ఓపిక పట్టు. నా ఉద్యోగం సంగతి ఏందో నేను చూసుకుంటా, నా పెళ్లి సంగతి ఏందో నేను చూసుకుంటా, నా ఇల్లు సంగతి ఏందో నేను చూసుకుంటా, నా కేసు సంగతి ఏందో నేను చూసుకుంటా, నా శత్రువుల సంగతి ఏందో నేను చూసుకుంటా, నా మీద మంత్రప్రయోగాలు చేస్తున్నారు నేను చూసుకుంటా, చేతబళ్ళు చేస్తున్నారు నేను చూసుకుంటా, వాడి ముఖం పగిలేటట్టు నేను చేస్తా, చేసినోడికి పళ్ళు రాలేటట్టు నేను చేస్తా. నమ్మకం ఉందిగా? ఆ ఉంది ప్రభా, వదిలేసే. డైరెక్ట్గా నీ ముందు కూర్చొని నీ మీద చేసినా సరే నా సెలవు లేకుండా ఒక వెంట్రు కూడా రాలదు. చెప్పాగా, వాగ్దానం చేశాగా, ఎన్ని వాగ్దానాలు చేశా. నీ శత్రువులకు అడ్డు నేను నిలబడతానన్నాను, నీ మీదకి ఎవరిని రానీనన్నాను, సమృద్ధితో నిన్ను నింపుతానన్నాను, అనేక జనములకు అప్పిచ్చేదావు కానీ అప్పు చేయని స్థితికి నేను తీసుకొస్తాను అన్నాను. అవసరాన్ని బట్టి కొన్నిటిని అనుమతించాను, నువ్వు అనుభవాలు పొందిన తర్వాత ఉంచమన్నా ఉంచను, నేను తీసేస్తానని. ఇన్ని విషయాల్లో నీకు నేను భరోసా ఇచ్చి, వాగ్దానాలు ఇచ్చి, వాక్యం ద్వారా ప్రతినిత్యం నీతో మాట్లాడుతూ, నీ కన్నీరు తుడుస్తూ, ధైర్యం చెప్తూ నేను నీకున్నాను కదా. ఎంతకాలం సందేహిస్తావు? ఎంతకాలం నన్ను విసిగిస్తావు? ఎంతకాలం నీ బరువు నువ్వు వద్దన్న బరువు నువ్వు మోస్తావు?